త్రాచును అడ్డగించిన పిల్లి, హల్‌చల్ చేసిన ఘటన. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా, అంబాజీపేట గ్రామంలో ఆసక్తికరమైన సంఘటన చోటు చేసుకుంది. బుధవారం రాత్రి గ్రామ శివారులో ఆరడుగుల పొడవైన నాగుపామును ఓ పిల్లి అడ్డగించి చాలాసేపు గమనాన్ని ఆకర్షించింది. చీకట్లో పడగ విప్పి బుసలు కొడుతున్న పామును చూసి గ్రామస్థులు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఆ దృశ్యాన్ని కొంతమంది తమ మొబైల్ ఫోన్లలో రికార్డు చేశారు. సమాచారం అందుకున్న స్నేక్ క్యాచర్ గణేష్ వర్మ అక్కడికి చేరుకునేలోపు పాము, పిల్లి అక్కడి నుంచి జారుకున్నాయి.
మంచిది అనుకుంటున్నాను.
మంచిది. మొన్న మా ఇంటి అటక పైకి ఎక్కేసిందండి. మొన్న కనిపించ ఇప్పుడు పక్క నుంచి నడిచి వచ్చాను రా నేను.
అది కాళ్ళ నుంచి వచ్చిందిరా, అదిగో వాటర్.
వాటర్ కాదు ఏమన్నా కోసం ఇడిసిందేమో అనుకున్నాను. పచ్చికుంది ఒళ్ళంతా కదలలేకపోతుంది.
లేదు, ఏం మింగలేదు. ఏం మింగలేదు.
ఏం బెంగలేదు, కరెక్టే.
ఎలక ఎలక ఎళ్ళకు ఎళ్ళకరా, మళ్ళీ కిలికినట్టు ఉంటది.
వెళ్ళిపోద్దన్న.
ఒరే ఏం చేపులు వస్తారా? ఒరే ఇక్కడ ఎవరు లేరంటవా దగ్గరలోని?
మామూలు కదిరితే
ఈ పిల్లి ఏంట్రా బాబు, పిల్లి వల్ల ఆగింది అది.
ఇంకా ఇది ఎదరికెళ్తుంది.
ఒరే మా నాన్న లోపల ఉన్నాడు.
ఇది భయపడలేదు పిల్లి అసలు చూడన్న. అది దాని పని చేసి
ఎలా మరి, ఎలాగరా? ఏమండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏమంటున్నాడు? ఫోటో పెట్టమంటున్నాడా? తోసపోమే
కోసమే పిల్లి ఆడుకుంటుంది దాంతో.
పిల్లి వెళ్దాం, అది ఉందని చెప్పి పిల్లి వెళ్దాం.
పిల్లోడు కుక్కలోటి వెళ్ళవు.
అయ్యి బాబోయ్, ఇప్పుడు ఆ పక్క నుంచి నడుచుకుంటూ వచ్చాను రారే నేను. ఇప్పుడు ఇది మా ఇంటి దగ్గర ఇప్పుడు చీకట్లోంచి పక్క నుంచి నడుచుకుంటూ వచ్చాను నేను.
మంచిది మంచిది అనుకున్నా పోవన్నా.
పక్క నుంచి నడుచుకుంటూ వస్తే ఏంటి ఇలా పడగ ఇలా ఊగుతుంది చీకట్లోనే అనుకున్నాను. ఊగుతున్నట్లు లైట్ వేసి చూశాను. వచ్చినప్పుడు చీకట్లోంచి నడిచి వచ్చాను ఇలాగా ఫోన్ మాట్లాడుకుంటా. ఒరే అరే వెళ్ళరా బేరా, ఒరే అని చేయమనరా. కోసం ఇడిచినట్టుందండి, మెరిసిపోతుంది, కదలలేకపోతుంది.
మెరిసిపోతుందన్న, కదలపోతుంది.
ఇప్పుడు ఎలా నడిచి వచ్చాను,
ఇప్పుడు పిల్లి ఏంటి అలా కూర్చుంటుంది?
పిల్లి వల్లనే ఆగింది అది, లేకపోతే వెళ్ళిపోను.
పిల్లి కూడా లాగింది.
అవును, పిల్లి ఏం చేయదా?
ఏం మరి అది ఎలాగా ఏంటో నాకు అర్థం కావట్లేదు.
పాము మంచిది అనుకుంటున్నాను.
మంచిది. మొన్న మా ఇంటి అటక పైకి ఎక్కేసిందండి. మొన్న కనిపించ ఇప్పుడు పక్క నుంచి నడిచి వచ్చాను రా నేను.
అది కాళ్ళ నుంచి వచ్చిందిరా, అదిగో వాటర్.
వాటర్ కాదు ఏమన్నా కోసం ఇడిసిందేమో అనుకున్నాను. పచ్చికుంది ఒళ్ళంతా కదలలేకపోతుంది.
లేదు, ఏం మింగలేదు. ఏం మింగలేదు.
ఏం బెంగలేదు, కరెక్టే.
ఎలక ఎలక ఎళ్ళకు ఎళ్ళకరా.
మళ్ళీ కిలికినట్టు ఉంటది.
వెళ్ళిపోద్ది అన్న ఏదో.
ఒరే ఎంతసేపులో వస్తారా? ఒరే ఇక్కడ ఎవరు లేరంటవా దగ్గరలోని?
అదే తలుపు
ఈ పిల్లి ఏంట్రా బాబు, పిల్లి వల్ల ఆగింది అది.
ఇంకా ఇది ఎదరికెళ్తుంది.
ఒరే మా నాన్న లోపల ఉన్నాడు.
ఇది భయపడలేదు, పిల్లి వస్తుంది చూడన్న.
ఆ?
అది దాని పని చేసుకుంటా.
ఎలా మరి, ఎలాగరా? ఆ? ఏమండి వెళ్ళిపోండి వెళ్ళిపోండి. ఏమంటున్నాడు? ఫోటో పెట్టమంటున్నాడా?
కదండి అలా అయిపోతుంది.
తోసపోమే
కోసమే పిల్లి ఆడుకుంటుంది అంతది.
పిల్లి వెళ్దాం, అది ఉందని చెప్పి పిల్లి వెళ్దాం.
పిల్లోడు కుక్కలోటి వెళ్ళం.